హాయ్ friends, welcome back to my channel santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడైతే కార్తీక ఏకాదశి రోజు అయితే దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఎందుకంటే ఇంకా మనకి పౌర్ణమి ముందు వచ్చే తిథులన్నీ కూడా మంచిగా ఉంటాయని అయితే అంటారు కదా, ఇంక అందుకని చెప్పి కార్తీక సోమవారం అదే మొదటి సోమవారం ఇక్కడైతే ఏకాదశి అయితే నేనైతే చేశానండి. ఇంకా పౌర్ణమి కూడా చేసామంటే మూడు ఉప ఉపవాసాలు అయితే కంప్లీట్ అవుతాయి కదా. ఇంకా తిథుల ప్రకారంగా అన్నిటికీ కూడా పౌర్ణమి ముందు వచ్చేది ఏదైనా కూడా కొంచెం బలంగా ఉంటుందని అయితే అంటారు కదా. ఇంకా అందుకని చెప్పి ఏకాదశి రోజు అయితే ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉంటాం కదండి. ఇంక ఇక్కడైతే ఇంకా దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా మేమైతే ఉపవాసం ఉండి ఇంకా ఈవినింగ్ అయితే కాలువ దగ్గర స్నానాలకి అది వెళ్ళి ఇంకా జాగారం అదంతా కూడా ఉంటుందండి. ఈ వీడియోలో అయితే మేము ఎలా ఎంజాయ్ చేసాం ఏంటి అన్నది అయితే ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుందండి, ఓపిక తెచ్చుకుని చూసి చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్ ఖచ్చితంగానా. ఇంక ఇక్కడైతే దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయితే అవుతూ ఉందన్నమాట. ఇంకా ఫస్ట్ తులసమ్మవారి దగ్గర అయితే దీపారాధన అయితే చేస్తానండి. ఇంకా అదైతే ఏమీ చూపించలేదనమాట. ఇంకా దేవుడి రూమ్లో కూడా దీపారాధన అయితే కంప్లీట్ చేసుకుని ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కదండి, ఇంకా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత కొంతసేపు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము అనమాట. ఇంక టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు, వెళ్ళలేదనమాట. ఇంక ఈవినింగ్ అయితే వెళ్దాం కదా అని చెప్పి ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఈ సామాన్లు ఇవన్నీ కూడా కార్తీక పౌర్ణమికి సంబంధించిన సామాన్లు అండి. అంటే మాకు కార్తీక పౌర్ణమి నోము అయితే ఉందండి. అంటే ఫస్ట్ టైం అనమాట, మాకు ఫస్ట్ టైం కార్తీక పౌర్ణమి నోము అయితే ఉంది. ఇంక దానికని చెప్పి ఫస్ట్ టైం నోము చేసుకునేటప్పుడు అయితే ప్రతిదీ కూడా ఇంక పుట్టింటి నుంచి అయితే ఇవ్వాలని చెప్పి ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే కొనిచ్చారనమాట ఇవన్నీ కూడా. ఇంకా పసుపు కుంకుమ ఇంకా పూజ దగ్గర ఏం పడతాయో అన్నీ కూడా ఏ టు జెడ్ అన్నీ కూడా అమ్మ వాళ్ళు ఇచ్చారండి. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ కూడా రేపు నోమనగా ఈరోజు అయితే తెచ్చేస్తానని అయితే చెప్పింది. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఫ్రూట్స్ అయితే మనకి పాడవుతాయి కదండి, ఇంక అందుకని చెప్పి ఇంక ఇక్కడైతే తెచ్చినవన్నీ కూడా టూ డేస్ అయితే అవుతుందండి. నేనైతే ఇంకా అలానే ఓపెన్ చేయలేదనమాట. ఇంకా ఆ మూట అయితే అలా వదిలేసాను, అదే సంచిలో ఇంకా ఇప్పుడైతే ఓపెన్ చేసి చూస్తున్నాను అనమాట. ఇంకా వంట అయితే చేయలేదండి. ఇంకా మా అమ్మాయి అయితే స్కూల్లో చేసేస్తానంది. ఇంకా మా ఆయనకైతే మా అమ్మ అయితే వంట చేసేస్తానన్నదని చెప్పి ఇంకా ఇంట్లో పెండింగ్ పనులు ఏమన్నా ఉంటే చేసుకుంటున్నాను అనమాట. ఇంక మనకి ఖాళీ ఉన్నా లేకపోయినా మన ఇంట్లో అయితే మనకి ఏదో ఒక పని కనిపి కనిపిస్తూనే ఉంటుంది కదండి. ఇంకా పని ఉంది లేదు అని అయితే అనుకోవడానికి ఉండదు, చెయ్యాలే కానీ ఏదో ఒక పని అయితే కనబడుతూనే ఉంటుంది అనమాట. ఇంకా అదనమాట. ఇక్కడైతే పూజ సామాన్లు ఇంకా అన్నీ కూడా వేటికై సెపరేట్ అయితే చేసుకుని మనకి వంటగదిలో ఉపయోగపడేవి వంటగదిలోకి, ఇంకా దేవుడి రూమ్లో ఉపయోగపడేవి దేవుడి రూమ్లోకి అయితే సెపరేట్ అయితే చేసుకుంటున్నాను. ఇంకేమన్నా కొంచెం పాడైనట్టుగా అంటే ఉంటే ఎండలో వేద్దాం కదా అని అయితే అనుకున్నానండి. ఇంకా పాడవనట్టు అయితే ఏమీ లేవు, కానీ ఇంకా ఆ రోజు ఎండ కూడా రాలేదనమాట. ఎండ వచ్చుంటే ఇంకెలా ఉన్నా ఎండలో అయితే వేద్దామని అయితే అనుకున్నాను. ఇంకా ఎండ రాలేదు కదా అని చెప్పి నేనైతే ఇంక స్టోర్ అయితే చేసేస్తున్నాను. ఇంకా స్టోర్ అయితే ఏమో ఉండవులేండి, ఇంక అన్నీ కూడా ఆ రోజు అయితే అయిపోవచ్చు. ఇంకా అన్నీ కూడా ఇలా వేటికై అయితే సెపరేట్ చేసుకున్నాను. అన్నీ కూడా నాలుగు నాలుగు కేజీల చొప్పున అయితే కొనేసి ఇచ్చారనమాట. మినప్పప్పు, శనగపప్పు, ఇంకా బెల్లం, నూనె. నూనెకైతే ఇంకా డబ్బులు అయితే ఇచ్చారనమాట, వాళ్ళైతే కొనకూడదని చెప్పి. ఇంకా అక్కడ చూసారు కదండి సిల్వర్ తెపాలా అయితే, ఇంకా అది కూడా కొత్త తెపాలా ఉండాలని చెప్పి ఇంకా తెపాలు కూడా అమ్మే కొనిచ్చిందనమాట. ఇదండి మొత్తం అయితే సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. కొంతసేపు టీవీ చూసి ఇంకా వీడియో ఎడిటింగ్ చేసుకుని అదంతా కూడా అయ్యేసరికి కొంతసేపు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానని చెప్పాను కదండి. ఇంకా అలా టైంపాస్ అయితే అయిపోయిందనమాట. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయింది. ఇంటి దగ్గర పాస్ పని అంతా కూడా చేసేసుకుని, అంటే మనం వాకిలి ఊడ్చి ముగ్గు పెట్టి దేవుడి రూము ఇంకా పువ్వులు అన్నీ కూడా రెడీగా అయితే పెట్టేసుకుని ఇంక ఇక్కడైతే ఏటికి స్నానానికి అయితే వచ్చామన్నమాట. మనం అయితే ఇంకా ఉపవాసం ఉన్నామంటే ఖచ్చితంగా ఉత్తరేణి ఉంటుంది కదండి, ఉత్తరేణి పుల్ల, ఇంకా దాంతో అయితే మొహం అయితే కడుక్కుంటాం కదా ఈవినింగ్. ఎప్పుడు ఉపవాసం ఉన్నా కానీ ఈవినింగ్ అయితే ఉత్తరేణి దా పుల్లతోటే ఇంకా మొహం అయితే కడుక్కుంటామండి. ఇంక ఇక్కడైతే బ్రష్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట ఏటి దగ్గరికి అయితే. ఇంకా మనం ఒకరు ఇద్దరు ఉండేదానికన్నా కూడా ఇలాంటి ఉపవాసాలప్పుడు జాగారాలు వచ్చినప్పుడు అయితే ఇంక అందరం కలిసి ఒకే చోట ఏదో గేమ్ అది ఆడుకుంటే చాలా బాగుంటుంది కదండి. మనం గేమ్స్ అయితే చిన్నప్పుడు ఆడే ఉంటాము, కాకపోతే అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అప్పుడైతే మనం ఏదో సాధించాలన్నట్టుగా ఆడతాం అనమాట. ఇంక ఇప్పుడైతే మనం ఆడింది చాలా కామెడీగా అయితే ఉంటుంది కదండి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో ఉంటాం కాబట్టి ఇంకా చాలా కామెడీగా అయితే ఉంటుంది అనమాట మనం ఏదైనా గేమ్ ఆడామంటే ఈ వయసులో. ఇంకా ఇక్కడ అదే డిస్కషన్ అయితే చేసుకుంటున్నామండి. ఇంకా అన్నవరం గిరి ప్రదక్షిణ అయితే ఉంది కదా, దాని గురించి ఇంకా పౌర్ణమి గురించి అన్నిటి గురించి అయితే ఇక్కడ మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా తర్వాత మేము ఒక ఐదుగురు ఉన్నాము, వాళ్ళు ఒక ఐదుగురు ఉన్నారనమాట. ఇంకా మనం తక్కువ మంది ఉన్నామంటే ఇలాంటప్పుడు అంత టైంపాస్ అయితే అయినట్టు ఉండదు. ఇంకా పది మంది పదిహేను మంది ఉన్నామంటే చాలా టైంపాస్ అయితే అయిపోతుంది కదండి. ఏదో ఒకటి గేమ్ ఆడుకోవడానికి గంట ఉంటుంది కదా. ఇంకా అందుకని చెప్పి మేము అందరం కూడా కలిపి మాట్లాడుకుని ఇంకా మా ఊర్లో గౌరీదేవి అమ్మవారిని అయితే తీసారని చెప్పాను కదండి. ఇంకా అక్కడికి అయితే కొంతసేపు వెళ్ళి అక్కడ కూడా కొంచెం కొంచెం సేపు టైంపాస్ అయితే చేసామన్నమాట. ఇంకా భజనలు సాంగ్స్ అవన్నీ కూడా పాడారు. ఇంకా అక్కడ కూడా కొంతసేపు ఎంటర్టైన్మెంట్ అయితే చేసుకుని వచ్చామన్నమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, ఏటికైతే ఎంటర్ అయిపోయాము.
ఇదండి ఆల్రెడీ మా ఇయర్ అయితే లాస్ట్ ఇయర్ కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్లో అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇంకా రోజు వచ్చాము, మళ్ళీ ఇప్పుడైతే వచ్చామన్నమాట. ఇంకా మేము కార్తీక మాసం చేసామంటే కంపల్సరీగా ఫస్ట్ పాడ్యమి ఇంకా లాస్ట్ పాడ్యమి అయితే ఖచ్చితంగా ఏట్లోనే దీపాలు అయితే వదులుతామండి. ఇంక ఇక్కడైతే వచ్చిన తర్వాత ఇంక ఇలా పేరంటాలు పసుపు అయితే రాసుకుంటాం కదండి. ఇంక అందరం కలిసి పసుపు అయితే మొహానికి రాసుకుని ఇంక స్నానం అయితే చేస్తున్నాము. ఇంకా సంవత్సరానికి ఒకసారి కాబట్టి భలే అనిపిస్తుంది అనమాట ఏదైతే చూసేసరికి. ఇంకా ఈ మధ్య అయితే చాలా గోతులు అది ఉండడం వల్ల అయితే కొంచెం భయం వేస్తుంది. కానీ మా చిన్నప్పుడు అయితే చాలా అంటే చాలా బాగుండేదండి. ఇంకా మాకు సండే వచ్చిందంటే చాలు ఇంక ఏట్లోనే ఉండేవాళ్ళం అనమాట. బట్టలు ఇంకా రెండు జతలు ఒక జత తెచ్చుకుని ఈవినింగ్ వరకు ఇంక అయ్యే ఉతుక్కుంటా కొంతసేపు అలా ఎంజాయ్ చేసుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. చాలా అంటే చాలా బాగుండేదండి. ఇసుక అది చాలా ఎక్కువ అయితే ఉండి మేము వెళ్ళేసరికి చాలా కొంచెం లేట్ అయితే అయిందనమాట. కొంచెం ఎండ ఉండగా వెళ్ళుంటే వాటర్ అయితే కొంచెం వేడిగా ఉన్నట్టు అయితే అనిపించేది. బాగా కొంచెం లేట్ అయితే అయింది. ఇంకా అందుకని చెప్పి వాటర్ అయితే మాత్రం చాలా చల్లగా ఉంది. ఇంకా ఫస్ట్నే ములిగేటప్పుడు అయితే చాలా ఇబ్బందిగా అనిపించింది. ఇంక తర్వాత అయితే ఒకసారి మనం ములిగామంటే ఇంకా రెండోసారి ఏమీ అనిపించదు కదండి. ఇంకా అదన్నమాట. ఇంకా స్నానం అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుని ఇంక ఇంటికి అయితే వచ్చాము. ఈవినింగ్ కూడా ఇంకా ఇంట్లోనే తులసమ్మ దీపారాధన అయితే ఖచ్చితంగా చేసుకుంటాం కదండి. ఇంక నేనైతే ప్రసాదం అయితే చేశాను అనమాట కరాచీ నూకతోటి. ఇంక ప్రసాదం చలిమిలి వడపప్పు ఇంకా కమలాపండు ఫ్రూట్ అయితే పెట్టేసి ఇంక దీపారాధన అయితే కంప్లీట్ అయితే చేసుకున్నానండి. ఈవినింగ్ అయితే మనం ఉపవాసం ఉన్నదంతా ఒక ఎత్తు అయితే ఈవినింగ్ స్నానం అయ్యి మనం స్నానం చేసిన తర్వాత ఇంకొంటుంది చూడండి, ఇంకా మనకైతే కాళ్ళు లాగేసినట్టు అయితే అనిపించేస్తుంది. ఎప్పటికి వాటర్ తాగుదామా అని అయితే అనిపించదు. ఫుడ్ మీద అయితే అంత ఉండదు కానీ వాటర్ అయితే మాత్రం తాగాలి తాగాలి అని అయితే అనిపించేస్తుంది కదండి. ఇంక నాకైతే ఫస్ట్ వాటర్ మీదకి లాగేస్తుంది అనమాట. ఇంక వాటర్ తాగి ఒక చెంబు నీళ్ళు తాగానంటే చాలు ఇంకా ఆకలి అంతా ఎగిరిపోతుంది. ఇదండి ఫైనల్గా ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంట్లో అయితే ఇంకా దీపారాధన అదంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుని అప్పుడు మా ఊరు శివాలయంకి అయితే వెళ్ళానండి. ఇంకా అక్కడైతే చాలా ఖాళీగా ఉందనమాట.
ఇదండి ఇంక ఇంట్లో పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇదండి మా ఊరు శివాలయం అయితే. ఇంక ఇక్కడైతే కొంచెం చీకటిగా అయితే ఉందన్నమాట. కానీ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి, చాలా విశాలంగా అయితే ఉంటుందన్నమాట. మా చిన్నప్పుడు అయితే ఇంత ఓపెన్ ఏరియా అలా ఏమీ ఉండేది కాదు. ఇంకా ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగుంది. అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది. లోపల గర్భగుడి అదంతా అయితే ఏమీ మారలేదు, కానీ బయట ఇదంతా కూడా రీమోడలింగ్ అయితే చేపించారు. ఇంక నేనైతే దర్శనానికి వచ్చానండి. ఎందుకంటే మొన్న చుక్క సోమవారం రోజు అయితే వచ్చామన్నమాట. అంటే ఫస్ట్ సోమవారం అయితే వచ్చాము. ఇంకా ఆ రోజే మొత్తం ఈ దేవుళ్ళు అన్నిటి దగ్గర కూడా దీపాలు అయితే వెలిగిస్తామన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా మామూలుగా దర్శనానికి అయితే వచ్చామండి. ఇంకా కాకపోయినా కానీ దీపారాధన అదంతా చేసినా ఇంక మనం మార్నింగ్ ఉపవాసం ఉండి ఈవినింగ్ కొంచెం ఓపిక అయితే ఉండదు కదండి. ఇంక దానివల్ల అయితే ఇంక దర్శనం ఒకటి చేసుకుని వచ్చేద్దాం కదా అని చెప్పి దర్శనం ఒకటి అయితే చేసుకుని ఇంకా వచ్చామన్నమాట ఇంటికి. ఇంక ఇక్కడైతే నేను చేసిన ప్రసాదాలు అవి ఉన్నాయి కదండి, అంటే చలిమిడి వడపప్పు ఇంకా నూకతో ప్రసాదం అయితే చేశాను కదా, ఇంక దా అదైతే తింటున్నాను అనమాట. కానీ ఉదయం నుంచి ఉపవాసం ఉండి ఇప్పుడు ఈ స్వీట్ తినాలంటే ఏదోలా ఉంటుంది. రైస్ అయినా కొంచెం కడుపు నిండా తినచ్చు, కానీ ఇవి అయితే తినలేమండి. ఇంకా ఫుల్గా వాటర్ అయితే తాగి ఇంకా డ్రింక్ అయితే తాగిన. డ్రింక్ అయితే ఏమీ ఫుల్గా తాగలేదండి, వాటరే ఫుల్గా అయితే తాగేసాను. ఇంకా వాటరే ఎప్పటికి తాగుదాం ఎప్పటికి తాగుదాం అని అయితే అనిపించి ఇంక ఫస్ట్ అయితే చెంబు నీళ్ళు అయితే తాగేసి అప్పుడైతే ఇదైతే తిన్నాను అనమాట ప్రసాదం అయితే. ఇంక ఇవి కూడా తినేసి మా ఊర్లో గౌరీదేవి అమ్మవారు అయితే తీసారండి. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. ఇంకా అక్కడైతే కొన్ని సాంగ్స్ అయితే పాడారు. ఇంకా అవి కొంతసేపు వినేసి ఇంకా వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే కబడ్డీ ఆడడానికి అయితే ప్లానింగ్ అయితే వేసుకుంటున్నామండి. ఇంక ఇక్కడైతే కబడ్డీ అయితే ఆడుతున్నాము. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉండడం వల్ల అయితే మాకైతే పిచ్చ కామెడీ అయితే వచ్చిందనమాట. కబడ్డీ ఆడినంతసేపు అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అందుకని చెప్పి నేను వీడియో అయితే షూట్ చేసాను, వీడియో అయితే పెట్టానండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మనకు ఒక మెమరీగా ఉంటుంది కదా అని చెప్పి వీడియో అయితే పెట్టాను అనమాట. భలే అనిపించింది. ఇంకా వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా నాకు నవ్వు అయితే అస్సలు ఆగలేదనమాట. అంత బాగా అయితే అనిపించింది.
ఇదండి ఇంకా కబడ్డీ ఆడడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. భలే అనిపించింది ఆడినంతసేపు కూడా. చాలా అంటే చాలా కడుపు ఉబ్బిపోయిందనమాట. ఉపవాసం అంతా కూడా ఓ పక్కకైతే పోయింది. ఇంకా చాలా సరదాగా అయితే అనిపించిందండి ఆ కొంతసేపు కూడా. ఇంకా టైం ఎలా గడిచిందో కూడా తెలియలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe. Take care, thank you, bye friends.